నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు చక్కగా ఒక దాంట్లోంచి ఒకటి తిరోగమనం అవడము, మళ్ళా వెనక్కి వెళ్ళడము, ముందుకు రావడము, వాళ్ళ ఇష్టానుసారంగా ఈ గ్రహాలన్నీ కదులుతూ వాటితో పాటు ఈ రాసుల్లోకి కూడా వాటి యొక్క సంచారం చేస్తూ అవి ఇచ్చే ఫలితాలు ఏమిటి, అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి. కొన్ని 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 గ్రహాల కలయిక మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాయి. ఇలాగా ఖగోళంలో వింతలు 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 జరుగుతుంటాయి. ఆ వింతలు మానవుల మీద, దేశకాలమాన పరిస్థితుల మీద, దేశం మీద, ప్రజల మీద, ప్రకృతి మీద, ఇలా ప్రతి ఒక్క అంశం మీద వాటి యొక్క ప్రభావాలు కనబడుతుంటాయి. ఈ గ్ర గ్రహాల సంచారము ఒక్క మనుషులకే కాదు, ప్రకృతికి కూడా ఉంటుంది. అలాగే దేశ కాలమాన పరిస్థితి మీద, అంటే ఆర్థిక వ్యవస్థ మీద, దేశంలో ఉండే శాంతి భద్రతల మీద, ఇలా ప్రతి దాని మీద ఈ గ్రహాల యొక్క ఆ గమనములు, కదలికలు ప్రభావాన్ని చూపిస్తుంటాయి. అయితే ఇప్పుడు మనకి మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై నాలుగు రోజులు లేదా ఇరవై ఆరు రోజులు, అంటే మనకి ఎక్కువ తక్కువ రోజులు ఉంటాయి కదా, టోటల్ గా ఇరవై నాలుగు రోజులు కానీ ఇరవై ఆరు రోజుల పాటు ఆ శుక్రుడు మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. శుక్రుడు అంటేనే అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన సంపదలు ఇస్తాడు, లగ్జరీ లైఫ్ ఇస్తాడు, సుఖాలు, భోగాలు, తరువాత ఆ ఐశ్వర్యము, ఈ ఒకటేంటి దాంపత్యము, అన్యోన్య దాంపత్యము, ఇలాగా అన్ని చక్క చక్కటి ఆ లాభాలను ఆయన ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు శుక్రుడు వస్తాడా, ఎప్పుడు మనకి అన్ని వస్తాయా అని అందరూ చాలా సంతోషిస్తుంటారు. అయితే ఈ గ్రహాలలో బుధుడు, గురుడు, శుక్రుడు చాలా ఇష్టపడతారు అందరూను. భయపడేది పాపం శనిగ్రహానికి, రవిగ్రహానికి, రాహుకేతులకి భయపడతారు. అంటే ఇది భయపడాల్సిన పని లేదు. ఎంత మంచి గ్రహాలైనా వారి వారి స్థానాన్ని బట్టి ఉచ్చ స్థితిలో కొన్ని ఉంటే నీచ స్థితిలో కొన్ని ఉంటాయి. అంటే వారు సంచారం చేసే రాసుల యొక్క ప్రభావం మీద మంచి శుక్రుడు కాదు, బుధుడు కాదు, ఎవ్వరు పడ్డా కానీ ఆ జాతకుడికి ఏ స్థానంలో ఎవరెవరున్నారు, పాపగ్రహాలున్నారా, మంచి గ్రహాలున్నారా అనే అంశాన్ని తీసుకుని ఆ ఫలితాలని ఇస్తూ ఉంటాడు. ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. ఒక మంచి స్నేహితుడున్నాడు. ఆ మంచి స్నేహితుడు అంటే ఒక మంచి గ్రహం అని అనుకోండి. ఆ మంచి స్నేహితుడు ఒక చెడ్డ స్నేహితుడితో, ఒక చెడ్డ వ్యక్తితో స్నేహం చేశాడు. ఆ చెడ్డ స్నేహితుడు ఎవరు అంటే ఒక చెడ్డ గ్రహం అనుకోండి, అంటే పాపగ్రహం అనుకోండి. అప్పుడు ఈ మంచి గ్రహము అంటే ఈ మంచి మిత్రుడు కూడా ఏమవుతాడు, ఈ చెడు గ్రహము అంటే ఈ చెడు మిత్రుడి స్నేహం వల్ల అతని మాటలకో అతని చేష్టలకో అతను ఏం చేస్తాడు, ఇతని ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటాడు. అంటే ఈ మంచి కూడా మారి చెడైపోతుంటాడు. మళ్ళా ఎప్పుడైతే ఈ చెడు మనిషి చెడుని ఫ్రెండ్గా చెడు ఫ్రెండ్ని వద్దు అని అనుకుని మళ్ళా మంచి ఫ్రెండ్తో కనుక స్నేహం చేశాడు అనుకోండి, ఆ ఈ మంచి వెళ్ళి ఆ మంచి రెండు కలిసి విశేషమైన ఫలితాలు ఇస్తాయి. అంటే ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాను అంటే ఈ గ్రహాలు కూడా చెడు అంటే పాపగ్రహాలతో కలిసినప్పుడు సంపూర్ణమైన ఆ ఫలితాన్ని ఇవ్వరు. అది మనిషికి కావచ్చు, దేశానికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. అదే కనుక శుభగ్రహాలతో ఈ గ్రహాలు కలిశాయనుకోండి, అప్పుడు ఏమవుతాయి, వంద అనుకుంటే వెయ్యి అవుతాయి అన్నమాట. అంటే విశేషమైన ఫలితాలను ఇస్తూ ఉంటారు. అయితే ఈ అందులో భాగంగా ఈ శుక్రుడు మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు వరకు ఇరవై ఆరు రోజుల పాటు మీనరాశిలో తిరోగతి చెంది మళ్ళా అక్కడికే వస్తున్నాడు అనమాట. ఆ కారణంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి ఆ అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే ఇవి చాలా గోల్డెన్ పీరియడ్ అన్నమాట. ఈ ఇరవై ఆరు రోజులు ఆ మూడు రాసుల వారికి గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. అంటే మిగతా రాసుల వాళ్ళకి కాదా అంటే మిగతా రాసుల వాళ్ళకి కూడా గోల్డెన్ పీరియడే. ఎందుకు అవన్నీ నేను క్లియర్ గా చెప్తాను కదా. అయితే వీళ్ళ ఈ మూడు రాసుల వాళ్ళకి మాత్రము విశేషమైన బంపర్ ఆఫర్స్ అన్నమాట. సరే, మనం ఇంకా ఆ దీనిలోకి వచ్చినట్టయితే కనుక ఈ శుక్ర సంచారము ఆ మనకి తిరోగమన మీన రాశిలోంచి తిరోగమన ప్రయాణం అయ్యి ఆ మొత్తంగా ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఏ ఫలితాలు ఇస్తున్నారు, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో మనము వెళ్ళిపోదాము. అయితే దీనివల్ల ఎవరెవరికి లాభము అంటే ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి లాభము అంటే కనుక ఆ ముఖ్యంగా ఆ ధనానికి సంబంధించి ఏ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి, అంటే వ్యాపారస్తులకు, తర్వాత బ్యూటీషియన్స్కి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, ఆ తరువాత ఫ్యాషన్కి సంబంధించి ఆ ఫ్యాషన్ టెక్నాలజీ కానీ ఫ్యాషన్కి సంబంధించి కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన ఫలితాలు అందరికన్నా ఓ నాలుగింతలు ఎక్కువగా ఇస్తుంటాడనమాట. అయితే ముందుగా మనం మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ఫలిత అంటే ఈ శుక్రుడు మీనంలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంలోకి తొందరగా వెళ్ళిపోదాము. తదుపరి రాశి karkataka Rasi. ఈ karkataka Rasi వారికి శుక్రుడు ఏమి ఇవ్వబోతున్నాడు, అసలు ఎన్ని రోజులు ఉంటున్నాడు అంటే కనుక ఏప్రిల్ చివరి నుంచి మే మొదటి వారం వరకు అంటే సుమారుగా ఇరవై ఐదు రోజుల పాటు ఈ కర్కాటక రాశిలో శుక్రుడు ఉంటున్నాడు, అంటే సంచారం చేస్తున్నాడు. అయితే ఈ సంచార సమయాన్ని అతను ఇచ్చే ఈ గోల్డెన్ ఆపర్చునిటీని ఈ రాశిలో ఉండే ఎవ్వరూ వృధా చేసుకోకండి. ఆ విద్యార్థులు కనుక చూసినట్టయితే క్రియేటివిటీ రంగంతో పాటు కొత్త బాధ్యతలు కూడా మీ మీద పడతాయి. దాన్ని కూడా మీరు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అయితే కొంతమందికి ఆ ఆకస్మికంగా విదేశాలకి పిలుపు వస్తుందన్నమాట. విద్యార్థులకి మీరు గతంలో పెట్టి వాళ్ళు రిజెక్ట్ చేసి, లేదా అంటే వద్దనుకునో, ఏదో వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళు వద్దనుకునో, ఏదైనా మొత్తానికి డిస్టర్బెన్స్ అయి ఉంటే కనుక మీరు టోటల్ గా ఆ వైపు నేను ఇంకా వెళ్ళను అని మానేసుకున్న సమయంలో, ఈ సమయంలో మీకు మళ్ళా అటువైపు వెళ్ళాలని, అక్కడ స్థిరపడాలని, లేదా అక్కడ అంటే మీ యొక్క టాలెంట్ ని చూపించాలని ఇలా అనుకున్న వాళ్ళకి శుక్రుడు విద్యార్థులకు విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. తర్వాత ఉద్యోగస్తులకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కనుక మీకు హై ఎండ్ జాబ్స్ ఇస్తున్నాడు. అంటే మీరు మామూలుగా స్థాయిలో మధ్య స్థాయిలో జాబ్స్ చేస్తున్నట్టయితే కనుక ఈ సమయంలో మీరు ఎక్స్పెక్ట్ చేయని రీతిలో high and top most cadre వచ్చే అవకాశంతో పాటు ఆకస్మికంగా మీ ప్యాకేజీ పెరగడము, లేదంటే మీరు అనుకున్న ప్రదేశాలకి ఆ అదేంటిది ట్రాన్స్ఫర్స్ మీద వెళ్ళడము, ఇంకొకటి కొంతమందికి అన్ఎక్స్పెక్టెడ్ గా విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడిపోవడము, ఇలాంటి మంచి మంచి అవకాశాలను ఈ సమయంలో శుక్రుడు ఇవ్వబోతున్నాడు. దాన్ని అందుకునే ప్రయత్నం చేయండి. ఆకస్మిక శుభవార్తలు వింటారు, హై ఎండ్ ప్యాకేజెస్ వస్తాయి, కేడర్ మారుతుంది, స్థానచలనాలు ఉన్నాయి. దీంతో పాటుగా కొంతమందికి వేరే కంపెనీల నుంచి ఆఫర్స్ రావడము, అక్కడ ప్యాకేజీ పెరగడము, అక్కడ పొజిషన్ మారడము, కొంతమందికి ఏం చేస్తారు కంపెనీ తరపు నుంచి కార్లను కూడా ఇవ్వడము, ఆ అంటే వాళ్ళ ఉండేందుకు షెల్టర్స్ కూడా ఏర్పాటు చేయడము, ఇలాంటి ఆఫర్స్ అన్ని కంపెనీ తరపు నుంచి ఇందులో ఉండే ఉద్యోగస్తులు అనుభవించబోతున్నారు. అయితే తర్వాత వ్యాపారస్తులకు, వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళకి, ఆ పారిశ్రామికవేత్తలకు ఎలా ఉండబోతోందంటే పెట్టుబడులు పెట్టుకోవడానికి చక్కని సమయము. వ్యాపారస్తులు అంటే ఈ ఈ మూడు రంగాల్లో ఉన్న వాళ్ళు విదేశాలలో మేము మా యొక్క వ్యాపారాన్ని విస్తరించుకుంటాము, అక్కడ వాళ్ళతో టైఅప్ పెట్టుకుంటాము అని అనుకున్న వాళ్ళకి కూడా this is the right time. వెంటనే ఆ ప్రయత్నం చేయండి, అక్కడికి వెళ్ళండి. ఎందుకంటే మిమ్మల్ని శుక్రుడే తీసుకువెళ్ళే అవకాశం ఉంది. విదేశాలు పెడతారు కాబట్టి అక్కడ మీ యొక్క బ్రాంచీలు విస్తరించుకోవాలన్నా, లేదా అక్కడ ప్రజలతో అక్కడ ఎవరైతే ఉంటారో వారితో మాట్లాడి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడము, అక్కడ స్థాపించడము, ఇలాంటి పనులన్నిటికీ కూడా ఈ సమయము కరెక్ట్ సమయం. కాబట్టి ఈ రాశిలో ఉండే వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగాల వాళ్ళు వృధా చేసుకోకండి. పెట్టుబడులు విపరీతంగా విస్తారంగా పెట్టండి. ఇక్కడే కాకుండా ఎక్కడ మీరు పెట్టుబడి పెట్టినా, ఏ చిన్న సంస్థలో పెట్టినా విశేషమైన లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే ఆ కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో సత్సంబంధాలు నెలకొనడంతో పాటు వివాహాలు అవుతాయి, శుభవార్తలు వింటారు, శుభకార్యాలు చేస్తారు. దీంతో పాటు ఆకస్మిక ధనప్రాప్తి, స్థిరచరాస్తులు కలిసి రావడము, కోర్టు తగాదాల్లో ఇరుక్కుపోయిన ఆస్తులు బయటికి రావడము, కొంతమందికి గుప్త నిధులు కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు లేదా పొలాల్లో ఏదైనా వేసుకునేటప్పుడు వ్యవసాయదారులకు భూమి అడుగున నిధులు దొరికే అవకాశం కూడా ఈ సమయంలో శుక్రుడు ఇవ్వబోతున్నాడు. అంటే అది అందరికీ కాకపోవచ్చు, వారి వారి జాతక రీత్యా ఏ ఏ స్థానంలో ఆ శుక్రుడు సంచారం చేస్తున్నాడు అనే విషయం తెలుసుకుంటే కనుక అది తెలుస్తుంది. అంటే అందరికీ కాదు, ఇది గోచార రీత్యా ఇలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అయితే దీంతో పాటుగా ఏం చేస్తున్నాడు అంటే ఇంకొకటి, ఆ అనారోగ్యంతో బాధపడే వాళ్ళు, ఆ ఇంకా మాకు ఆశ లేదు బతుకు మీద అని అనుకున్న వాళ్ళకి కూడా the most top most life ని ఇచ్చే అవకాశము, తిరిగి మళ్ళా రిజనరేట్ అయ్యే అవకాశాన్ని శుక్రుడు ఈ రాశిలో ఉండే వాళ్ళకి కలగజేస్తున్నాడు. విడిపోయిన భార్యాభర్తలు కానీ లేదా విడిపోయిన ప్రేమికులు కానీ మళ్ళా తిరిగి కలుసుకోవడము, విడిపోయిన మిత్రులు కావచ్చు, విడిపోయిన బంధువులు కావచ్చు, మళ్ళా తిరిగి అన్యోన్యంగా ఒక అంటే ఒక అఫెక్షనేట్ సర్కిల్లోకి రావడము జరుగుతుందన్నమాట. అయితే దీంతో పాటు ఏం చేస్తున్నాడు, వ్యవసాయదారులకు కూడా వ్యాపార రిపీట్ పాజ్ కంటిన్యూ. దీంతో పాటుగా వ్యవసాయదారులకు కూడా ఏం చేస్తున్నాడంటే పంట విశేషంగా పండడము, తర్వాత వీరు ఏ పంట వేసినా నష్టపోకుండా చక్కగా అది దిగుబడి పెరగడము, దీంతో పాటు వీళ్ళ యొక్క పంటకు మార్కెట్లో విస్తారమైన రేటు పలకడము, ఇలాంటి ఆఫర్స్ ఇవ్వడము చేస్తున్నాడు. దీంతో పాటు ఎవరైనా రుణాలకు వెళ్ళాలన్నా క్షేత్రాన్ని, అంటే క్షేత్రం అంటే భూమిని అనమాట, భూమిని ఎక్స్పాన్షన్ చేసుకోవాలని కొత్త భూమిని కొనుక్కొని అక్కడ మళ్ళా వ్యవసాయం చేసుకోవాలన్నా, ఇలా మీరు ఏది కొత్తగా చేసుకోవాలన్నా ఈ సమయాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి. శుక్రుడి యొక్క అనుగ్రహము మీ మీద ఉంది కాబట్టి ఆ ఏ ప్రయత్నాలు చేసినా ఈ సమయాన్ని తప్పకుండా వినియోగించుకోండి. ఇక ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కొంతమందికి అనారోగ్య సమస్యలు కలుగుతున్నాయి, అవి జాగ్రత్తలు తీసుకోండి. అంటే ఆపరేషన్స్ రీత్యా కావచ్చు, ప్రమాదాల రీత్యా కావచ్చు, లేదంటే కడుపుకు సంబంధించి అంటే లివరు, ఆ తర్వాత కిడ్నీసు, ఆ హృదయానికి సంబంధించినటువంటి ఆ చిన్న చిన్న కొంచెం పెద్ద పెద్ద ఆ రుగ్మతలు వచ్చే అవకాశం కనబడుతోంది. డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పటి నుంచి ఆ ప్రయత్నాలు చేసుకోండి, నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే అన్నీ మంచివి ఇస్తున్నాడు కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. శుక్రుడు ఈ సమయాన్ని మీ రాశిలోకి వచ్చే ఈ సమయాన్ని తక్షణమే వినియోగం చేసుకోండి. ఆ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. అయితే ఈ శుక్ర సంచారము వ్యవధి ఇరవై ఐదు రోజులు అని చెప్పుకున్నాం కదా. అయితే ఈ కాల పరిమితిలో ప్రతి రాశిలోనూ ఈయన యొక్క ప్రభావము అమోఘంగా ఉంది, ఎక్కడో ఒకటి రెండు చోట్ల తప్ప. అయితే ఈ ఓవరాల్ గా ఈ శుక్రుడు ఏమేమి ఇస్తున్నాడు అంటే కనుక ఉత్తేజాన్ని ఇస్తాడు, సృజనాత్మకతను అంటే క్రియేటివిటీని, యాక్టివ్నెస్ ని, ఆ దాంతో పాటు ఆర్థిక మార్పులు అంటే ధనానికి సంబంధించినటువంటి చేంజెస్ ని ఇస్తున్నాడు. తర్వాత వ్యక్తిగతంగా ఎలా ఉంటారు అనేది ఇస్తున్నాడు. కుటుంబ పరంగా ఎలా ఉండబోతోంది, కుటుంబంలో అల్లకల్లోలు ఉంటాయా, సంక్షోభాలు ఉంటాయా, కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే ఇట్లాంటివి ఇస్తున్నాయి కాబట్టి అంటే కుటుంబ పరంగా కూడా ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంతో ఆరోగ్యంలోనూ అన్ని రంగాల్లోనూ సానుకూలమైన మార్పుల్ని ఇస్తూ కొన్ని రాశులకు మాత్రం జాగ్రత్తలు కూడా చెప్తున్నాడు, కొన్ని రాశులకు ఆటంకాలను కూడా ఇస్తున్నాడు. అంటే ఇది ఈయన ఇచ్చిన ప్రభావం కాదు, మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఈ శుభగ్రహంతో ఏ పాపగ్రహం కలిస్తే ఆ ఫలితాన్ని వస్తుంది కాబట్టి అది మీ జాతకరీత్యా చూసుకోవాల్సిన అంశము. అయితే ఎవరెవరికి ఎక్కువ ఫలితాలు ఇస్తున్నాడు అంటే కళల కళారంగంలో ఉన్న వాళ్ళకి, నాటక రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా శుక్ర ప్రభావము విశేషంగా ఉంటుంది. వాళ్ళు హై స్థాయికి వెళ్ళిపోతారనమాట. తర్వాత ఆ మిగతా రాసుల మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఇస్తున్నాడు, కానీ ఈ క్రియేటివిటీ ఉన్న రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే ఈ విశ్లేషణ ఇప్పుడు మనం చెప్పుకున్న సారాంశము ఆ మీ యొక్క జాతక పరిశీలనలో ప్రభావం శుక్ర సంచారం ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మీరు పరిశీలించుకోండి. ఒకటి ఏ అంశము అంటే శుక్ర సంచారం ప్రభావము మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉంటుంది, ఏ నెలలో వస్తోంది, ఎంత కాలం ఉంటుంది అనే అంశాలను మీ వ్యక్తిగత జాతక పరిశీలనలో తెలుసుకోండి. దీంతో పాటు మీకు సానుకూలమైన ఫలితాలు వస్తున్నాయా లేదా అంటే కనుక ప్రతికూల ఫలితాలు వస్తున్నాయా అనే అంశాన్ని మీ వ్యక్తిగతంగా మీరు పరిశీలన చేసుకోండి. ఇవన్నీ గోచారరీత్యా చెప్పినవే తప్ప, పంచాంగం ప్రకారం చెప్పినవే తప్ప ఎవరి సొంత నిర్ణయాలు కాదు, ఎవరి సొంత అభిప్రాయాలు కూడా కాదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ గమనించవలసిన అంశము. నమస్తే.